నేస్తమా నేస్తమా నువ్వే కోయిలై వాలతానంటే తోటల మారనా నీ కోసం. ప్రాణమా ప్రాణమా నువ్వే వేకువై చేరుతానంటే తూరుపై చూడనా నీ కోసం. నేననే పేరులో నువ్వు, నువ్వనే మాటలో నేను, ఈ క్షణం ఎంత బాగుందో ప్రేమలాగా. ఓ ప్రేమకే రూపమే ఇచ్చి దానికే ప్రాణమే పోస్తే ఉండగా నిండుగా మనలోనా. నేస్తమా నేస్తమా నువ్వే కోయిలై వాలతానంటే తోటల మారనా నీ కోసం. ప్రాణమా ప్రాణమా నువ్వే వేకువై చేరుతానంటే తూరుపై చూడని నీ కోసం. నువ్వంటే ఎంతిష్టం సరిపోదే ఆకాశం, నాకన్నా నువ్విష్టం. చూసావా ఈ చిత్రం, కనుపాపలోనా నీవే కల, ఎద ఏటిలోనా నువ్వే అలా, క్షణకాలమైనా చాలే ఇలా, అది నాకు వెయ్యేలే. ఇక ఈ క్షణం కాలమే ఆగిపోవాలి. నేస్తమా నేస్తమా నువ్వే కోయిలై వాలతానంటే తోటల మారనా నీ కోసం. ప్రాణమా ప్రాణమా నువ్వే వేకువై చేరుతానంటే తూరుపై చూడనా నీ కోసం. అలుపొస్తే తల నిమిరే చెలినవుతా నీ కోసం, నిదరొస్తే తలవాల్చే ఒడినవుతా నీ కోసం. పెదవంచు పైన నువ్వే కదా, పైటంచు మీద నువ్వే కదా, నడువంపులోన నువ్వే కదా, ప్రతి చోట నువ్వేలే. ఆరచేతిలో రేఖలా మారిపోయావే. నేస్తమా నేస్తమా నువ్వే కోయిలై వాలతానంటే తోటల మారనా నీ కోసం. ప్రాణమా ప్రాణమా నువ్వే వేకువై చేరుతానంటే తూరుపై చూడనా నీ కోసం.